ఈరోజు ఇక్కడ ప్రియమైన మిత్రులారా, ఈరోజు ఇక్కడ జరుగుతున్నటువంటి అంబేద్కర్ విగ్రహానికి భూమి పూజ కార్యక్రమం చాలా గొప్పగా జరుగుతుంది. ఎందుకంటారేమో, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కేవలం ఒక దళితులకు మాత్రమే కాదు, ఈరోజు వీరయ్య గారు, వీరయ్య చౌదరి గారు ఈరోజు సర్పంచ్గా ఉన్నంటే భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు. అలాంటి దాన్ని కేవలం అంబేద్కర్ గారు మాల మాదిగలకు, ఎస్సీ ఎస్టీ బీసీలకే కాదు, యావత్ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి హక్కులు ఇచ్చాడు. అలాంటి దానికి, అలాంటి మహనీయుడి విగ్రహానికి వీరయ్య చౌదరి గారు అసలు భూమి ఒకటి మనందరం కూడా అందరూ చప్పట్లు కొట్టాలి, హర్షించాలి.
దిగా అన్న.
మీలాంటి వాళ్ళే భవిష్యత్తులో తప్పనిసరిగా మా దళిత సమాజంతో కూడా మీకు సపోర్ట్ చేస్తారు సార్. ఎలాంటి మార్పు రావాలి ఈ దేశం మొత్తం, ఈ రాష్ట్రం మొత్తం కులాల మతాలు లేనటువంటి నా సమాజాన్ని నిర్మించమన్న బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ పూజ ఈరోజు ప్రత్యేకంగా జరిగినందుకు అందరికీ ఒక్కసారి జేబీతో తెలియజేస్తున్నా. జై భీమ్.
గత 4 సంవత్సరాల నాడు అంబేద్కర్ విగ్రహానికి ఏమంటే కూటమి పెట్టిన రోజు నేను చెప్పా, ఏ రోజన్నా కానీ స్థలం చూసి ఇక్కడ పెట్టుకుంటే నేను అంబేద్కర్ విగ్రహం ఏదన్నా కానీ ఇక్కడ ఇప్పిస్తానని. దాని ప్రకారం వీళ్ళు ఎన్నిసార్లు చెప్పి వీళ్ళందరికీ పెద్దలకు చెప్పినా కూడా నాగేశ్వరరావు వాళ్ళతో కూడా చెప్పి, నాగేశ్వరరావు చెప్పలే, అందరితో చెప్పి ఇప్పుడు ఏదో తప్పనిసరిగా నేను కావాలని ఇక్కడ చేపించి, ఎందుకంటే వీళ్ళు ఒకవేళ అందరూ కూడి వచ్చినా దానికి మనస్ఫూర్తిగా లేకపోయినా కూడా చేయాలనే మనస్ఫూర్తితో ఈరోజు కార్యక్రమం అనేది జరుగుతుంది.
మేము మిమ్మల్ని
అంబేద్కర్ గారి విగ్రహాలు గ్రామాల్లోకి వచ్చినంత వేగంగా అంబేద్కర్ గారి ఆశయాలు గ్రామాల్లోకి రావడం లేదు. కాబట్టి అంబేద్కర్ గారి విగ్రహంతో పాటు అంబేద్కర్ గారి ఆశయాల్ని, లక్ష్యాల్ని కూడా ఇక్కడ ప్రతిబింబ చేయాలంటే వీరయ్య చౌదరి గారికి నేను ఒక విన్నపం, ఇక్కడ ఒక లైబ్రరీ నిర్మించండి. భారత రాజ్యాంగం దగ్గర ఉన్న అంబేద్కర్ గారి జీవిత చరిత్ర దగ్గర ఉన్న గ్రూప్ 1 పుస్తకాలు అందరూ పిల్లలు చదువుకునే పుస్తకాలు ఏర్పాటు చేద్దాం. ఆటోమేటిక్గా జ్ఞానం ఎప్పుడైతే బయటకు వస్తుందో జ్ఞానంలో నుండి అంబేద్కర్ గారు సూర్యుడిలాగా బయటకు వస్తాడు. జ్ఞానానికి మరో పేరే అంబేద్కర్ గారు. ప్రపంచ విజ్ఞాన దినోత్సవంగా అంబేద్కర్ గారి పుట్టినరోజుని ఐక్యరాజ్య సమితి ప్రకటించడం అనేది అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి అంబేద్కర్ గారి విగ్రహంతో పాటు అంబేద్కర్ లక్ష్యం లైబ్రరీని కూడా ఇక్కడ నిర్మించాలని, దానిలో పుస్తకాలను ఏర్పాటు చేయాలని నేను గ్రామస్తుల్ని, గ్రామ సర్పంచ్ గారు వీరయ్య గారిని నేను కోరుతున్నాను. జై భీమ్.
జై భీమ్.